అన్నా, ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్ ఈసారి ఇంక ముప్పై రోజులు ఓట్లు రాబోతున్నాయి కదా, ఇప్పుడు అందరు కలిసి జగన్ ఓడిస్తాం ఇంటికి పంపిస్తాం అన్నారు.
ఇవన్నీ కళ్ళ వాళ్ళు కళ్ళగొనటమే, ఏం జరగదు.
జగన్ ఎంట్రీ కూడా
జగనే ఆల్రెడీ జగన్ జేబులో నూట పది సీట్లు ఉన్నాయి. ఆ డెబ్బై ఐదుకి కొరవ అరవై సీట్ల కోసం ఇప్పుడు ఇవన్నీ
ఆ నూట పది సీట్లు కదా అసలు ఓడిస్తున్నాడు పవన్ కళ్యాణ్.
ఇ జరగని మాటలండి ఇవన్నీ, ఏం కాదు. వాళ్ళు ఉత్తత్త మాటలు అనుకోవటమే,
ఉత్తత మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఓడిస్తానంటే
ఏం లేదు. ఆయన అసలు ఆయన ఆయనే గెలవడు, ఇంకా ఆయన ఏం ఓడిస్తాడు?
రెడ్డి గారి మీద మా ఇదిగో పవన్ కళ్యాణ్ మీద మా రెడ్డి గారు గెలుస్తారు. నువ్వు పెడితే పోటీ చేస్తే మా రెడ్డి గారు గెలుస్తారు.
పవన్ కళ్యాణ్ మీద.
మా రెడ్డి గారు గెలుస్తారు. ఆయన పవన్ కళ్యాణ్ గెలవడు.
మరి ఇప్పుడు మీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు మీ అన్నను పట్టుకొని మరి నా నాలుగో పిల్లం అన్నాడు కదా పవన్ కళ్యాణ్.
వాడు అంటాడు, వాడికి ఏముంది, వాడు తాడు దమ్మే, వాడు అన్నీ చెప్తాడు. ఇదిగో పవన్ కళ్యాణ్ మీద మా రెడ్డి గారు పోటీ నిలబెడతారు, ఆయన గెలుస్తారు. అది
మరి ఇప్పుడు అట్లా అయితే ఇప్పుడు ఒక మాట ఇటు నారా లోకేష్ ఇచ్చుడు అన్నా, నారా లోకేష్ కూడా ఏమన్నాడు, రేపు మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు మీ వైసీపీ వాళ్ళు ఒక్కొక్కరు పరిగెత్తిస్తారు రోడ్లు అన్నాడు కదా,
ఏంది పరిగెత్తి ముందల ఆ ముండ గెలవమాను, ఆ గెలవమాను ముందల పప్పు ఏంది గెలిచేది పప్పు
గెలవడంటావా? ఏంది ఈసారి మంగళగిరిలో గెలిచి తీరుతా అంటున్నాడు.
ఏంది గెలవమాను, ముందల గెలిచి మాట్లాడమాను.
నూట డెబ్బై సీట్లు చంద్రబాబు ఫస్ట్, రెండో జగన్ ఆయనది, ఏది చంద్రబాబు కొడుకుది, మూడోది పవన్ కళ్యాణ్. ఈ మూడు సీట్లు ముందు పోతాయి, తర్వాత ఇవన్నీ
వాళ్ళు ముగ్గురు గెలవమాను ముందల.
ఈ మూడు సీట్లు ముందు పోతే అన్నారు, జగన్ పులివెందులు ఓడిస్తా ఉన్నారుగా.
అంత లేదు. ఇంకో జలమెత్తాలా వాళ్ళు, ఇంకో జలమెత్తాలా.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.